ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, తండ్రి తెలియచేస్తున్నారు, మీరిప్పుడు పూర్తిగా తీరంపై నిల్చొని ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ తీరం నుండి ఆ తీరానికి వెళ్ళాలి. ఇంటికి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకోవాలి. ప్రశ్న: ఏ ఒక్క విషయం గుర్తుంటే స్థితి అచల్ అడోల్గా అనగా స్థిరంగా తయారవుతుంది? ఏ ఒక్క విషయం గుర్తుంటే స్థితి అచంచలంగా దృఢంగా తయారవుతుంది? జవాబు: జరిగిపోయిందేదో జరిగిపోయింది. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించరాదు. ముందుకు సాగిపోతూ ఉండాలి. సదా ఒక్కరి వైపే చూస్తూ ఉంటే స్థితి అచల్ అడోల్గా అవుతుంది. మీరిప్పుడు కలియుగపు హద్దును విడిచిపెట్టేశారు. మళ్ళీ వెనుకకు తిరిగి ఎందుకు చూస్తారు? గతాన్ని ఎందుకు ఆలోచిస్తారు? బుద్ధి అటువైపు కొద్దిగా కూడా వెళ్ళరాదు. ఇదే సూక్ష్మమైన చదువు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, వెనుకకు తిరిగి చూడరాదు. ఏ విషయంలోనూ ఆగిపోరాదు. ఒక్క తండ్రి వైపు చూస్తూ తమ స్థితిని ఏకరసంగా ఉంచుకోవాలి. సెకండ్ పాయింట్, ఇప్పుడు తీరంలో నిల్చొని ఉన్నామని, ఇంటికి వెళ్ళాలని బుద్ధిలో గుర్తుండాలి. పొరపాట్లు చేయడం మానేయాలి. తమ స్థితిని తయారు చేసుకునేందుకు గుప్తంగా శ్రమ చేస్తూ ఉండాలి. వరదానము: అందరి హృదయపూర్వకమైన ప్రేమను ప్రాప్తి చేసుకునే అతీతమైన ప్రియమైన నిస్సంకల్ప భవ. వివరణ: ఏ పిల్లల్లో అయితే అతీతంగా ప్రియంగా ఉండే గుణము లేదా నిస్సంకల్పంగా ఉండే విశేషత ఉందో, అనగా ఎవరికైతే ఈ వరదానం ప్రాప్తి అయి ఉందో వారు సర్వులకు ప్రియమైన వారిగా అయిపోతారు. ఎందుకంటే అతీతమైన స్థితి ద్వారా అందరి హృదయపూర్వకమైన ప్రేమ స్వతహాగానే ప్రాప్తిస్తుంది. వారు తమ శక్తిశాలి నిస్సంకల్ప స్థితి లేదా శ్రేష్ఠ కర్మల ద్వారా అనేక మంది సేవకు నిమిత్తంగా అవుతారు. అందువలన స్వయం వారు కూడా సంతుష్టంగా ఉంటారు. విదేహి బాప్దాదా దేహం యొక్క ఆధారాన్ని తీసుకోవాల్సి వస్తుందో మరియు ఇతరుల కళ్యాణం కూడా చేస్తారు. వారికి ప్రతి కార్యంలో సఫలత స్వతహాగానే ప్రాప్తిస్తుంది. స్లోగన్: ఒక్క బాబా అనే శబ్దమే అన్ని ఖజానాలకు తాళం చెవి. ఈ తాళం చెవిని సదా సంభాళించి ఉంచుకోండి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఏ సంస్కారాల టైట్నెస్ లేనప్పుడే ఒక్క సెకండులో శరీరం నుండి వేరుగా అవ్వగలరు. ఎలాగైతే ఏ వస్తువైనా అతికించబడి ఉంటే దానిని విప్పేందుకు కష్టమవుతుందో, తేలికగా ఉంటే సులభంగా వేరుగా విడిపోతాయో, అలా మీ సంస్కారాల్లో కొంచెం కూడా ఈజీ అనగా సరళత్వం లేకుంటే అశరీరి స్థితిని అనుభవం చేయలేరు. అందువలన ఈజీగా మరియు అలర్ట్గా అంటే చురుకుగా ఉండండి. అచ్చా, ఓం శాంతి.